Hi, hello, welcome to మనం మెచ్చిన సెలబ్రిటీ. ఈరోజు మనం మెచ్చిన సెలబ్రిటీలో సరికొత్త సెలబ్రిటీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. lakshmi's ntr మూవీలో ఎంతో అద్భుతంగా ntr గారి పాత్రను పోషించి మనందరి అభిమానాన్ని పొంది ఉన్నారు. మరి ఆయనతో ఈరోజు ఇంటర్వ్యూ చూద్దాం.
అన్నది నాకు అనవసరం. నాకు ఇచ్చిన పాత్రకు నేను ధర్మం చేయాలి, అది నాకు.
ధర్మం చేశారు.
లక్ష్మీపార్వతి గారు నా జీవితం పర్వతాలు, అగాధాలు, సముద్రాలతో కూడి దాన్ని అర్థం చేసుకోవడానికి మీ అనుభవం సరిపోదు. ఇంత కెపాసిటీ ఉన్న వాడికి ఏమీ లేకుండా పోయింది, స్టేజ్ ఆర్టిస్ట్గానే మిగిలిపోతున్నాడని. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునం.
నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
బాగుంది.
Welcome to మనం మెచ్చిన సెలబ్రిటీ సార్. మీకు ntr lakshmi's ntr మూవీలో ఎలా అవకాశం వచ్చింది?
నేను బేసికల్గా రంగస్థల నటుడిని. ఇప్పటికీ 45 సంవత్సరాల నుంచి స్టేజీ అనుకున్నవాడిని. అయితే ఎన్టీ రామారావు గారు వెండి తెర మీద పోషించిన పాత్రలన్నీ కూడా నేను రంగస్థలం మీద పోషించాను. ఇంచుమించు ఆయన చూసి నేను ఈ నాటకాలు ఆయన్ని భగవంతుడిగా నేను భావించి నేను నాటకాలు ఆడడం వల్ల ఏంటో కానీ నేను స్టేజ్ మీద ఎన్టీఆర్లా కనబడతానని, నా బాడీ లాంగ్వేజ్ అంతా కూడా ఆయనలా ఉంటుందని అనేసి అంటారు. అంటే ఆయన ఇమిటేషన్ చేయాలని ఎప్పుడు అనుకోలేదు. దాని మీదట రంగస్థల ntr అనే పేరు ఉంది నాకు. దాని మీదట ram gopal varma గారికి చాలామంది చెప్పారట, ఫలానా వ్యక్తి అండి స్టేజ్ మీద సేమ్ ఎన్టీఆర్లా ఉంటాడు, అది బాడీ లాంగ్వేజ్ అంతా కూడాను, ఆ ఫేస్ కూడా అట్లా ఉంటుంది అని అంటే ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలాగా మీరు ఎన్టీ రామారావు ఒక డైలాగ్ పంపుతున్నాను మీకు, ఆ డైలాగ్ మీరు షూట్ చేసి ఎన్టీ రామారావు స్టైల్లో నాకు పంపించండి అంటే నేను ఆ రకంగా షూట్ చేసి ఆ డైలాగు నేను పంపడం జరిగింది. పంపిన తర్వాత వారికి నచ్చి ఒకసారి రాగలరా మీరు అని ఫోన్ చేశారు. తప్పకుండా వస్తానని వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళడం, వారు నా అనుభవాలన్నీ అడగడం, ఆ రకంగా ఈ అవకాశం వచ్చింది.
అవకాశం వచ్చింది. అసలు మీ ప్రాపర్ ఎక్కడ?
మాది ఏలూరు.
ఏలూరు. అంటే ఇంతకు ముందు మొత్తం ఏలూరులో రంగస్థలం నాటకాల్లో ntr గారి పాత్రని మీరు చేసేవారు.
అంటే బిజినెస్ పరంగా నేను కొయ్యలగూడెంలో దగ్గర దగ్గర 25 సంవత్సరాలు ఉన్నానమ్మా. అందుకని నన్ను కొయ్యలగూడు విజయ్ కుమార్ అని అంటారు ఎక్కువగా.
ఓకే.
అయితే నా నా పుట్టి పెరిగింది మట్టి ఏలూరే.
ఓకే. మీరు ఇంతకు ముందు ఏమైనా మూవీస్లో యాక్ట్ చేశారా?
ఏదో చేశాను కానమ్మా, పెద్ద పాత్రలు ఏమి కాదు, చిన్న చిన్న పాత్రలు.
చిన్న చిన్న పాత్రలు. ఓకే. ఇంత పెద్ద అవకాశం వచ్చింది కదా మీకు, ఎలా ఫీల్ అయ్యారు మీరు?
చాలా హ్యాపీ అమ్మా. ఎందుకంటే 45 సంవత్సరాలుగా కళకు చేసుకున్న సేవకి ఆ భగవంతుడు నాకు ఆ నటరాజు, సాక్షాత్తు నటరాజు అయినటువంటి rgv గారి ద్వారా, ఆ నటరాజు ఆయన rgv గారి ద్వారా నాకు ఈ అవకాశం కల్పించారని భావిస్తాను.
ఆయన పాత్ర. ఆయన పాత్ర పోషిస్తున్నంతసేపు మీకు ఎలా అనిపించింది?
నాకేం కష్టం అనిపించలేదు. ఎందుకంటే కొద్దిగా ఆయనకి దగ్గరలోనే ఉంటుంది. కానీ ఈ పాత్ర అంటే పౌరాణికం వేసినప్పుడు నేను నా మోడల్లో చేస్తాను, కానీ ఎన్టీ రామారావు గారికి దగ్గరలో ఉంటుంది. కానీ ఎన్టీ రామారావు గారే పాత్ర వేస్తున్నప్పుడు కొంత ఆయనలాగా చేయవలసి వచ్చింది.
మరి ఒక సింగిల్ టేక్లోనే మీరు అన్నీ చెప్పేసేవారా?
నేను నాకున్న అనుభవంతో, 45 సంవత్సరాల అనుభవంతో సింగిల్ టేక్లో చేయకపోతే ఎలాగా?
<laughs> ఓకే. ఎన్ని రోజులు పట్టిందండి షూటింగ్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి?
3 నెలలు పట్టింది మొత్తం.
డైలీ ఉండేదా మీకు షూటు?
మొత్తం డైలీ అంటే 3 వంతులు నా పాత్రే ఉంది కాబట్టి పిక్చర్లో ఎక్కువగా నాది, లక్ష్మీపార్వతి గారిది, చంద్రబాబు నాయుడుది.
నార్మల్గా rgv గారంటే కొంచెం కోపంగా ఉంటారు అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు కదా, మరి మూవీలో మీకు డైరెక్షన్ చేస్తున్నప్పుడు ఆయన ఎలా ఉండేవారు? ఎప్పుడన్నా సీరియస్ అయ్యారా?
మరి ఎందుకు వచ్చిందో ఆ పేరు నాకు తెలియదు కానమ్మా, చాలా కూల్ అమ్మా ఆయన, చాలా కూలు. అది మనిషిని నాకు ఎన్టీ రామారావు పాత్ర ఇచ్చినప్పుడు, సార్ విజయ్ గారు, ఎన్టీ రామారావు గారు స్టేజీ మీద చేసే విధానం వేరు, అసలు నిత్య జీవితంలో ఆయన ఎట్లా ఉంటాడు అని నన్ను ప్రశ్న వేశారు.
స్టేజీ మీద ఆ పాత్ర ధర్మాన్ని బట్టి మారతాడేమో తప్ప యాక్టరు నిత్య జీవితంలో కూడా అలా ఎందుకుంటారు?
ఉండరు.
కానీ ప్రతి మనిషికి ఒక మేనరిజం ఉంటుంది చూసారా?
యా.
నేను ఎన్టీ రామారావు గారిని ఎలక్షన్ టైంలో నేను చాలాసార్లు చూశాను ఆయన్ని. అప్పుడు నేను చిన్నవాడిని. కానీ ఆయన లుక్స్, గంభీరం, ఆ టీవీ మట్టికి ఎప్పుడూ అలాగ ఉండేది ఆయనలో. కాకపోతే నేను ఆ పాత్ర వేసినని చెప్పు ఆ దర్పం మట్టికి ప్రదర్శించడం జరిగింది.
మీకు ఇష్టమైన హీరో కూడా ఆయనేనా?
నాకు ఇష్టమైన హీరో ఇతను, నా ప్రాణం.
<chuckles> ఓకే. lakshmi's ntr movie జరుగుతున్నప్పుడు షూటింగ్ టైంలో పార్వతి గారు వచ్చారా? I mean ఆమె సజెషన్స్ ఇవ్వడానికి మీకు, అంటే ntr గారు ఇలా ఉంటారు అని చెప్పేసి రాలేదు, అసలు రాలేదు.
ఎప్పుడూ రాలేదు. లేదు, లేదు. నాకు rgv గారే చెప్పారు ఎట్లా ఎట్లా ఉండాలనేసి. చక్కగా కూల్గానమ్మా, అసలు షూటింగ్ జరుగుతుందన్న భావం లేదు మాకు. అదంతా ఒక కుటుంబంలాగా ఏదో మంచి చెడ్డ మాట్లాడుకున్నట్లుగానే జరిగిపోయింది షూటింగ్ అంతా.
ఓకే. ఈ సినిమా మొత్తం మీద పార్వతి గారిని చాలా బాగా చూపించడానికి ట్రై చేశారు, అంటే చూపించారు, అది ఎంతవరకు నిజం?
నిజానిజాల గురించి నన్ను అడగొద్దు, ఎందుకంటే అది నిజమా కాదా అన్నది నాకు అనవసరం. నాకు ఇచ్చిన పాత్రకు నేను ధర్మం చేయాలి, అది నాకు.
ధర్మం చేశారు.
ఏ యాక్టర్ అయినా సరే, ఏ ఆర్టిస్ట్ అయినా సరే, తను ఏదైతే ఆపాదించుకుంటాడో పాత్రని, ఆ పాత్రకి 100% చేయడానికి ప్రయత్నించాలి, అంతే.
ఓకే. ఈ మూవీ గురించి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి rgv గారికి షూటింగ్ టైంలో వచ్చాయి కదా.
వచ్చి
ఈ టైంలో షూటింగ్ టైంలో వచ్చి ఎవరైనా షూటింగ్ ఆఫ్ చేయమని చెప్పేసి అన్నారా?
షూటింగ్ టైంలో రాలేదమ్మా, ఏ గొడవ లేదు షూటింగ్ టైంలో.
షూటింగ్ టైంలో అయితే రిలీజ్ అప్పుడు వచ్చాయి.
పిక్చర్ రిలీజ్ అప్పుడు వచ్చినాయి తప్ప ఈ గొడవలు
షూటింగ్ టైంలో అయితే ఎటువంటి ప్రాబ్లం రాలేదు, షూటింగ్ ఆఫ్ చేయమని ఎవరైతే రాలేదు.
లేదమ్మా,
ఓకే. మరి షూటింగ్ చేస్తున్నప్పుడు టీడీపీ తరపు నుంచి కానీ లేకపోతే ఆ సినిమా చేయొద్దని ఎవరైనా మీకు బెదిరింపు కాల్స్ ఏమన్నా వచ్చాయా మీకు?
ఏం రాలేదు.
ఏమీ రాలేదు. మీకేమైనా ఎప్పుడైనా భయం వేసిందా? అంటే ఒక పార్టీకి ఆపోజిట్గా అంటే చేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారికి, మీకేమైనా భయం అనిపించిందా ఒక్కసారైనా?
అస్సలు నేను భయపడే వ్యక్తిని కాదండి మామూలుగా. ఎందుకంటే నా రంగస్థలంలో అందరికీ తెలుసు విజయ్ కుమార్ అంటే ఎంత షూట్గా మాట్లాడతాను. దీనికి భయపడవలసిన పనే ఉంది, భయం ఏం పడలేదమ్మా. నేను చేసేది సరిగ్గా చేస్తున్నానా లేదా అదే చూసుకున్నాను తప్ప దీనికి ఏమో బెదిరిస్తారని, ఏదో ఎవరికో యాంటీగా ఉంటుందని భావం మట్టుకు నాకు రాలా.
Okay. Lakshmi's NTR movie world వైడ్గా మార్చ్ 29, 2019లో రిలీజ్ డేట్ మొత్తం ఫిక్స్ అయ్యి సెన్సార్ నుంచి అన్ని గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ అన్నీ వచ్చాక 28th night ఏపీలో స్టే విధించేసి ఆఫ్ చేసేసారు. దానిపైన మీ రియాక్షన్ ఏంటంటే, ఎక్స్పెక్ట్ చేశారా అలాంటిది జరుగుతుందని?
అది మొదటి నుంచే జరుగుతుందమ్మా. ఎందుకంటే ముందు 15th అనుకున్నారు, అప్పుడు ఏదో సమస్య వచ్చింది. తర్వాత 23rd అనుకున్నారు, అది సమస్య వచ్చింది. 29th కూడా వచ్చింది.
అది ఏమిటనేది నాకు తెలియదు.
ఓకే. ఫస్ట్ షో మీరు చూసారా? అంటే మూవీకి రిలీజ్కి ముందు షూటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక మీరు ఒకసారి మూవీ చూసారా?
చూడడం జరిగిందమ్మ. రామానాయుడు స్టూడియోలో
ఎవరెవరు చూసారు?
మా యాక్టర్స్ అందరూ టీం మొత్తం చూడడం జరిగింది.
టీమ్ మొత్తం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిలా యాక్ట్ చేసిన వారు, ఇట్లా పార్వతి గారి లాగా వీళ్ళందరూ కూడా న్యూ యాక్టర్సేనా?
లేదమ్మా, కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళే వాళ్ళు.
ఓకే.
ఆల్రెడీ దీంట్లో లక్ష్మీ పార్వతి వేసిన ఆవిడ ఏదో పిక్చర్లో నంది అవార్డు కూడా తీసుకుంది ఆవిడ.
ఓకే.
కానీ ఆవిడ తెలుగు రాదు. ఆ గొప్పతనం అది. ఎందుకంటే తెలుగు రాకుండా పెద్ద పెద్ద డైలాగుల్ని ప్రాంప్టింగ్ లేకుండా ఆవిడ చక్కగా చేసింది.
ప్రామిటింగ్ చేసుకుంది.
నాతో పోటీ పడి చేసింది. చాలా గొప్పగా చేసింది.
ఇంకోటి, డబ్బింగ్ మీరే చెప్పుకున్నారా?
లేదమ్మా, డబ్బింగ్ నేను చెప్పాల.
డబ్బింగ్ మీరు చెప్పుకోలేదు.
డబ్బింగ్ ఆ వాయిస్ బాగోదని నేనే అన్నాను. rgv గారు కూడా అదే అనుకున్నారు. ఎందుకంటే లుక్ NTRలా ఉన్నప్పుడు ఆ డైలాగ్ కూడా NTRలా ఉంటే బాగుంటుందని ఆయన డబ్బింగ్ చెప్పించారు.
ఈ షూటింగ్ టైంలో మీ కో యాక్ట్రెస్ కానీ డైరెక్టర్ గారు కానీ మీతో ఎలా ఉండేవారు సెట్స్ పైన?
చాలా హ్యాపీ అమ్మ నిజంగా. వీడియో షూటింగ్ అయిపోయిన తర్వాత విడిపోయేటప్పుడు ఏదో కుటుంబాన్ని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతున్న భావం కలిగింది తప్ప మాకు ఎటువంటి మనస్పర్ధలు కానీ ఏమీ లేదు. ఒక కుటుంబంలా జరిగింది అంతే.
ఓకే. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఫీల్ అవుతున్నారండి? ఇంత పెద్ద భారీ బడ్జెట్ వచ్చింది, రిలీజ్ అయ్యింది, చాలా సక్సెస్ అయ్యింది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎందుకంటే అమ్మా, నేను స్టేజీ మీదే కాదు వెండితెర మీద కూడా ఏ పాత్ర అన్నా వేయగల కెపాసిటీ ఉన్నవాడిని. ఇంత కెపాసిటీ ఉన్నవాడికి ఏమీ లేకుండా పోయింది, స్టేజ్ ఆర్టిస్ట్గానే మిగిలిపోతున్నాడు అనే భావం మా తల్లిదండ్రులకు ఎప్పుడూ ఉండేది. అలాగే నా భార్య కూడా పోవచ్చు. కానీ ఇంత అవకాశం కలిగినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఓకే. lakshmi's NTR మూవీకి సైన్ చేశాక మీరు చేస్తున్నప్పుడు ట్రైలర్ రిలీజ్ అయ్యాక వన్స్ మీకు ఏమన్నా మూవీస్ నుంచి కాల్స్ వచ్చాయా?
లేదమ్మా, లేదు.
కాల్స్ అయితే రాలేదు. ప్రజెంట్
ప్రజెంట్ కూడా ఎవరో కొంతమంది అడుగుతున్నారు కానీ కొద్దిగా ఆలోచించి చేయాలి.
ఆలోచించి చేయాలనుకుంటున్నారు. గ్యాప్ ఇవ్వాలనుకుంటున్నారా కొన్ని రోజులు?
గ్యాప్ ఏం కాదమ్మా, గ్యాప్ ఇవ్వాలంటే నాకు చేయగల శక్తి ఉన్నవాడినే. కానీ కొద్దిగా నాకు తగ్గ నేను చేయగలనా చేయలేనా, అది కరెక్ట్గా ఉందా లేదా అనేసి చూసుకొని చేయాలి.
ఓకే. సరే, మీరు చేసిన పాత్ర కాకుండా అందులో యాక్టర్స్ ఉంటారు కదా lakshmi's ntr మూవీలో, ఎవరు బాగా నటించారు? ఎవరి క్యారెక్టర్ మీకు అంత బాగా నచ్చింది?
ఎందుకంటే అమ్మా అది నాతో సమానంగా పిక్చర్ అంతా కూడా నేనుంటే ఆవిడ ఉండాలి, లక్ష్మీపార్వతి గారు.
పార్వతి గారు.
కాబట్టి నేను బాగా చేస్తున్నప్పుడు నా పక్కన క్యారెక్టర్ కూడా బాగా చేయగలిగితేనే అది పండుతాడు. అలా పోటీ పడి చేసాము కాబట్టి ఆవిడంటే ఆవిడ నటన నాకు బాగా నచ్చింది.
ఓకే. ఇంకోటి, ntr గారి ఫ్యామిలీ నుంచి, అంటే I mean Balakrishna గారి గురించి కానీ జూనియర్ ntr గారి గురించి కానీ, వాళ్ళ నుంచి మీకు ఏమైనా కాల్స్ వచ్చాయా ఆఫ్టర్ రిలీజ్ మూవీ?
లేదు,
రాలేదు.
కానీ ఇప్పుడున్న ntr గారు చిన్నప్పుడు నేను బాలచరిత్రం అని ఒక సంస్కృత సీరియల్ తీశాను, కెఎస్ రామారావు. అప్పుడు మా దీక్షిత్ మాస్టారే దానికి దర్శకులు. అప్పుడు నేను వసుదేవుడు, అప్పుడు ntr చిన్నవాడు, బాలకృష్ణుడు చేయడం జరిగింది.
ఓకే. షూటింగ్ టైంలో అన్నా వచ్చారా ఏమన్నా సపోర్ట్ చేయడానికి బాలకృష్ణ వారి ఫ్యామిలీ నుంచి?
లేదా రారు.
రాలేదు. అదే. ఓకే. చంద్రబాబు నాయుడు గారిని ఇంత అంటే మూవీలో ఇలా చూపించారు కదా, కొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు అండ్ ఉన్నది ఉన్నట్టు చూపించారని, కొంతమంది నెగిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇది కళాకారుడిని కళాకారుడిగా చూడాలి తప్ప నటించేవాడికి ఎవరికి కూడా ఆ పార్టీకి సంబంధించిన వాడు ఈ పార్టీకి సంబంధించిన వాడు అనేది మట్టుకు ఉండదు. ఉన్నవాడు నటించడు. కాబట్టి నటుడిని నటుడిగా చూడమని నేను అంటున్నాను. ఇప్పుడు సపోజ్ అమ్మా ఒక విషయం, రావణాసురుడు చాలా దుర్మార్గుడు అని ఒక కవి రాస్తాడు. వేరే కవి రావణాసురుడు చాలా గొప్పవాడు, నవవ్యాకరణ పండితుడు అన్నప్పుడు ఆ పాత్ర వేస్తున్నప్పుడు దుష్ట పాత్ర కిందే వెయ్యాలి, మంచివాడు అన్నప్పుడు మంచివాడిగానే చేయాలి.
ఈశ్వరుడు గారు.
అలా చేయగలిగితేనే నటుడు అవుతాడు. కాబట్టి నటుడికి దానికి సంబంధం లేదు.
ఓకే. మీరు ఆ మూవీలోంచి ఎలాగో రిలీజ్ అయింది కాబట్టి ఆ మూవీలోంచి ఏదన్నా మీకు ఇష్టమైన డైలాగ్ ఒకటి చెప్తారు మిమ్మల్ని అభిమానించే ప్రేక్షకుల కోసం ఒక్కసారి.
లక్ష్మి ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చినప్పుడు, స్వామి మీ కథ రాయాలని నేను కోరికతో వచ్చాను అని అంటారు. లక్ష్మీపార్వతి గారు, నా జీవితం పర్వతాలు, అగాధాలు, సముద్రాలు కూడినది.
దాన్ని అర్థం చేసుకోవడానికి మీ అనుభవం సరిపోదు.
ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారిని నమ్మినందుకు ఇది జరిగింది అని ఒక డైలాగ్ వస్తుంది కదా, ఆ డైలాగ్ చాలా బాగుంటుంది, అందరికీ నచ్చిన డైలాగ్ అది.
అది అమ్మ, అది సినిమాలో లేదు, అది కేవలం ట్రైలర్లో మట్టుకే చూపించారు.
ట్రైలర్లో మాత్రమే.
అది ఆ టైంలో చేశాను కాబట్టి పెద్ద డైలాగ్ నాకు.
ఓన్లీ ట్రైలర్లో రిలీజ్ చేశారు కాబట్టి. ఓకే, పర్సనల్ మ్యాటర్స్కి వస్తే ఫ్యూచర్లో ఎలాంటి మూవీస్ చేయాలనుకుంటున్నారు?
మూవీస్ అనేటప్పటికీ నేను అన్ని పాత్రలు అన్ని రసాలు పోషించగల కెపాసిటీ ఉన్నవాడినమ్మా. ఏ పాత్రనైనా అవలేలుగా చేయగలనని ధీమా నాకు.
ఆల్రెడీ నిరూపించుకున్నారు ntr గారి పాత్రలు పోషించి.
అది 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 అంటే ఎన్టీ రామారావు పాత్ర పోషించిన వాడు వేరే పాత్ర పోషించలేడేమో అనే భావం ఉండొచ్చు.
ఓకే, మీకు ఇంకా ఏ పాత్ర?
ఎందుకంటే ఒక నటుడు ఒకదానికి అలవాటు పడినప్పుడు ఎక్కడ ఏది చేసినా అదే కనపడుతుందేమో అనే ఫీలింగ్ చాలామందికి ఉండొచ్చు. కానీ నా 45 సంవత్సరాల నట జీవితంలో నేను చాలా పాత్రలు పోషించాను, చాలా రసాలు పోషించాను. నేను నాటక రంగంలో ఇప్పటికి 4 నందులు, 8 గరుడ అవార్డ్స్, 6 ntr అవార్డ్స్ తీసుకున్నవాడిని. అన్ని పాత్రలు అదే అన్ని అవార్డ్స్ వచ్చిన వాడిని.
ఇన్ని అవార్డ్స్ వచ్చున్నాయి మీకు.
దాని మీదట కందుకూరి వీరేశలింగం అవార్డుతో నన్ను గవర్నమెంట్ వాళ్ళు సత్కరించడం కూడా జరిగింది.
ఓకే, ఇంకోటి, మీకు ఈ మూవీ చేసిన తర్వాత రాజకీయ ప్రవేశం చేయాలని ఏమన్నా ఆలోచన వచ్చిందా?
అసలు రాజకీయం అనేది నాకు తెలియదు.
అంటే ఈ మూవీ చేసిన అన్ని రోజులు సెట్స్ పైన 300 డేస్ మీరు ఇంక దీని మీదే ఉంటారు కాబట్టి పొలిటికల్గా అంటే మీరు చేసింది మూవీ, సో మీరు ఏమైనా పాలిటిక్స్లోకి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ ఏమైనా వచ్చిందా?
లేదు లేదు.
మేము ఒకటి విన్నాం, అది నిజమేనా? మీ కొడుకు కూడా యాక్టర్ అని?
నా కొడుకు మంచి ఆర్టిస్టే కాదమ్మా, మంచి కెమెరామ్యాను, మంచి ఎడిటరు, అన్ని లక్షణాలు ఉన్నవాడు, మంచి యాక్టర్ కూడా.
ఏ మూవీస్లో నటించారు ఆయన?
ఆయన చిన్న సినిమాలు చాలా చేశాడమ్మా. వాళ్ళకు ఒక టీం కూడా ఉంది, పిక్చర్స్ తీస్తూ ఉంటారు చిన్న సినిమా.
ఫ్యూచర్లో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ntr గారి పాత్ర అంటే హీరో క్యారెక్టర్లో మీరు కనిపించారు. ఫ్యూచర్లో విలన్ క్యారెక్టర్స్ వస్తే మీరు చేయగలరా? I mean మీకు ntr గారే కనిపిస్తారా, లేకపోతే విలన్ క్యారెక్టర్లో కూడా మీరు డిఫరెంట్ షేడ్లో కనిపిస్తారా?
నేను విలన్ అయితే ఇంకా చాలా బాగా చేయగలను. ఎందుకంటే నేను సోషల్ నాటకాల్లో విలన్ పాత్రలు వేసి చాలా ప్రైజులు తీసుకున్నాను. కాబట్టి నేను ఎక్కువగా ఇష్టపడేది కూడా విలన్ పాత్రలని. అలాగే క్యారెక్టర్ కూడా చేయగలను.
ఓకే. మీరు కొన్ని మూవీస్ చేశానన్నారు. అంటే అవి అంతగా కనిపించలేదన్నారు. కానీ ఏమేమి మూవీస్ చేశారు? పెద్ద మూవీస్ అయినా చిన్నవా?
అవంతిక అనేసి ఓ సినిమాలో ఒక 5 minutes ఉంటుందమ్మా. మంచి క్యారెక్టర్ అది.
హ్మ్. హ్మ్.
అది ఉండేది 5 నిమిషాలైనా ప్రజలకి గుర్తుండే వేషం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చాలా చేశాను. ఈ మధ్యన సావి అనే ఓ సినిమాలో హీరోయిన్ తండ్రి వేషం కూడా చేశాను.
హ్మ్.
అది ఇంకా రిలీజ్ అవ్వలేదు అది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇంకా ఏమన్నా ఎవరివన్నా బయోపిక్స్ వస్తే ఎవరి క్యారెక్టర్‌లో మీరు బయోపిక్ చేయాలనుకుంటున్నారు?
బయోపిక్ అంటే ఈ నాయకుల గురించి నాకు పెద్దంత ఐడియా లేదు. నేను ఒకవేళ
సినీ అంటే యాక్టర్స్ గురించి పెద్దవారు ఉంటారు కదా! ఇప్పుడు 'మహానటి'లో కీర్తి సురేష్ గారు, ఇప్పుడు 'లక్ష్మీస్ ఎన్టీఆర్‌లో' మీరు నటించారు. అలా ఇంకేమన్నా ఫ్యూచర్ బయోపిక్స్ ఏమన్నా వస్తే అందులో ఎవరిది నటించాలను
ఎవరిదంటే వాళ్ళకి నేను ఏం చేయగలను అని అనుకుంటే దానికి ధర్మం చేయగలను.
అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా! పలాని వారిది చేయాలని. ఇప్పటి వరకు ntr గారిది అనుకున్నారు. ntr గారిది మీకు ఓకే అయ్యింది. సో, ntr గారి లాగానే కాదు వేరే అతనిలాగా కూడా చేయగలనని మీకు అనిపించేది ఎవరు యాక్టర్స్‌లో?
అది నేను చెప్పలేనమ్మా.
హ్మ్.
ఎందుకంటే అది నేను దేనికి సూట్ అవుతానో అది మీరు చెప్పాలి కానీ నేను చెప్పలేను.
<chuckles> హ్మ్.
Okay, ready.
మీరు ఒక మాట అన్నారు కదా! 300 డేస్ మేము సెట్స్ పైన వర్క్ చేసాము. అందరం లాస్ట్ డే షూట్ అయిపోయాక వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపించింది.
3 months అమ్మా, 3 months, 3 months.
3 months, 3 months, 3 months చేశానన్నారు. అందరూ మళ్ళీ విడిపోతున్నప్పుడు ఫ్యామిలీలోంచి విడిపోతున్నంత ఫీలింగ్ వచ్చిందన్నారు. మరి ఆ టైంలో అంత బాండింగ్ మీకు ఎలా ఏర్పడింది?
RGV గారేమో ఆ పాత్ర లక్షణం చెప్పేవారమ్మా.
హ్మ్.
ఆ స్పాట్లో మా చేత చేయించిన ఆయన అగస్త్య మంజు అనే డైరెక్టర్.
హ్మ్.
నేను కొత్తవాడిని కదా కెమెరాకి, నేను ముందే అడిగా, నాకు పాత్ర లక్షణం క్లియర్గా నాకు చెప్పండి అని.
హ్మ్.
ఒక చంటి పిల్లవాడికి చెప్పినట్లుగా మంజు నాకంటే చాలా చిన్నవాడు, నాకు పెద్ద కొడుకు లాంటి వాడు.
హ్మ్.
అటువంటి వ్యక్తి నాకు ఆ సన్నివేశాన్ని క్లియర్గా చెప్పేవాడు ఆయన.
హ్మ్.
చాలా చక్కగా చెప్తే దాన్ని పూర్తిగా నేను అవగాహన చేసుకొని చేసేవాడిని. నేను చేసిందని ఓకే అనేవాడు.
హ్మ్.
ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, మా RGV గారికి చెప్పుకోవాలి.
హ్మ్.
నన్ను వెండి తెర మీద NTRలా చూపించిన మా కెమెరా యూనిట్ అందరికీ కూడా thanks చెప్పుకోవాలి.
హ్మ్.
అందరికీ కూడా నాతో నటించిన నటీనటులకు
వాళ్ళతో మీ వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండేది? అంటే జాలీగా ఆడుతూ పాడుతూ హ్మ్.
అంతే మరి చాలా చాలా హ్యాపీగా ఎట్టి పరిస్థితుల్లో సహజంగా ఎక్కడన్నా కొంతమంది కేకలు ఏదో వేసుకుంటారేమో నాకు తెలియదు.
హ్మ్.
అసలు ఏ సౌండ్ లేకుండా సాఫీగా జరిపారు.
ఈ షూటింగ్ మొత్తం ఎక్కడ జరిగింది?
ముంబైలో ఎక్కువగా జరిగిందమ్మా, తర్వాత మైసూర్లో జరిగింది, తర్వాత సిద్దిపేటలో 10 days జరిగింది.
ఓకే, హైదరాబాద్లో ఇన్ని ప్లేసెస్ ఉండగా ముంబై వెళ్ళి షూటింగ్ జరగడానికి గల రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ రీజన్స్ అంటే అమ్మా, మన rgv గారి స్టూడియో అక్కడే ఉంది కదా, తర్వాత కెమెరాలు అన్నీ కూడా అక్కడే ఉన్నాయి కాబట్టి అక్కడ తీసుకున్నారేమో మరి ఆ విషయం.
ముంబైలో.
అలా సౌకర్యాలు చూసుకుంటారు కదా వాళ్ళు. మైసూరులోనేమో తీశారు కానీ అది 2 days జరిగింది. అక్కడ మాకు అనుకూలంగా అక్కడ పోలీసు వారు ఏదో పర్మిషన్ ఇవ్వకపోవడం వలన మళ్ళీ సిద్దిపేటలో చేయడం జరిగింది. సిద్దిపేటలో ఒక 15 days చేసాం. ఆ ఊరేగింపులు అవన్నీ కూడా సిద్దిపేటలో జరిగింది.
మీరు ఉండేది మొత్తం ఏలూరులోనేనా?
ఏలూరులో ఉంటాను.
ఏలూరులోనే ఉంటారు. షూటింగ్ గురించి మాత్రమే ఇక్కడికి వచ్చారు.
అవును.
ఓకే, అక్కడ మీ అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా. ఈ మూవీ చూసిన తర్వాత మీ యాక్టింగ్ గురించి కాల్స్ వచ్చాయా?
అంటే నేను మంచి ఆర్టిస్ట్ అన్న విషయం అందరికీ తెలుసమ్మా, కానీ ఇంత చక్కని ఏంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పాత్ర నేను ధరించడం అనేది నేను ఏనాడు ఊహించలేదు. నా స్నేహితులు కానీ, నా చుట్టాలు కానీ, నా ఫ్యామిలీ కానీ ఎప్పుడూ ఊహించలేదు. అటువంటిది నాకు రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను.
మీరే అనుకున్నారా ఇంత పెద్ద ఇది వస్తుందని?
ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు ఊహించలేదు.
మీకు బాగా బ్రేక్ ఇచ్చింది మూవీ. ఇంకోటి, రంగస్థలంలో మీరు ntr గారి పాత్రలు చాలా చేశారు కదా, అందులోంచి మీకు నచ్చినది మీరు చాలాసార్లు చేసింది ఒక బిట్ అనేది ఒకటి మాకు చేసి చూపిస్తారా?
అవును, నేను పద్య నాటకాలమ్మా.
ఆ పద్య నాటకంలోది ఒకటి ప్రేక్షకుల కోసం.
నాకు బాగా పేరు తీసుకొచ్చినటువంటిది నాటకం సత్యహరిశ్చంద్ర.
సత్యహరిశ్చంద్ర.
దాని పద్యం పాడమని.
ఒకటి.
మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునం నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలన్ కాలుచు ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరారు తప్పింపగల్ తోడైరారు తోడైరారు రారు తప్పింపగన్. మాయామేయ జగమ్మె నిత్యముని సంభావించి మోహమున నాది నాది అని అల్లాడిన ఈ శరీరము కట్టెలను కాలుచు ఏది నీ ఎవరు నీ వారు?
చాలా బాగా చేశారండి. అంటే ఈ ఏజ్లో, మరీ అంత పెద్ద ఏజ్ కాకపోయినా ఈ ఏజ్లో ఇంత బాగా ఎలా చేయగలుగుతున్నారు, ఇంత ఎనర్జెటిక్గా?
ప్రాక్టీస్ అమ్మా.
మీరు ఎన్ని ఇయర్స్లో ఉన్నప్పుడు ఈ రంగస్థలంది స్టార్ట్ చేశారు నాటకాలు, పద్య నాటకాలు? మీరు ఏ ఏజ్ నుంచి మీరు నాటకాలు చేశారు?
నేను 15వ సంవత్సరం నుంచే నేను సోషల్ నాటకాలు ఆడేవాడిని అమ్మ బాగా. అయితే ఆ రోజుల్లో అప్పట్లోనే నాటకానికి 10,000 ఖర్చు పెట్టి ఒక నాటకం తీస్తే ఆ ఊళ్ళో సరదాగా 2-3 చోట్ల ఆడుకోవడమే తప్ప ఇంకా మళ్ళీ అవకాశాలు ఉండేవి కావు సోషల్ నాటకాలు. ఇప్పుడు మా వినాయక చవితి జరిగేది మా ఊళ్ళో. 9 రోజులు కూడా నాటకాలు పెట్టేవారు, సోషల్ నాటకాలు పెట్టేవారు కాదు. కారణం ఏంటంటే పద్య నాటకాలకు అంత క్రేజ్ ఉండేది అప్పట్లో.
క్రేజ్. అవును.
కాబట్టి నేను పాడగలను కాబట్టి నేను మ్యూజికల్ పార్టీలో ముందు సింగర్ నమ్మని, దాని మీదట నేను పద్యాలు ప్రాక్టీస్ చేసి పద్య నాటకం తీసిందే ఫస్ట్ హరిశ్చంద్ర నాటకం. నేను తీసిన 14వ రోజునే నేను హరిశ్చంద్ర నాటకం ఆడాను. ఆడితే వాళ్ళందరూ కూడా అప్పట్లో శివశ్రీ అని పెద్ద ఫేమస్ అట, నాకు తెలీదు, వారితో పోల్చారు నన్ను, అంత గొప్పగా నటించావని.
మీకు అప్పటి నుంచి ఎవరైనా ఇన్స్పైర్ చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారు మీకు అప్పుడు?
నాకు డివి సుబ్బారావు గారి నాటకం చూశానమ్మ నేను. సోషల్ నాటకాలు ఆడేటప్పుడే డివి సుబ్బారావు గారి నాటకం చూసినప్పుడు అనుకున్నా, ఏం నాటకం, ఇటువంటి నాటకాన్ని మనం ఆడలేమా అని అనిపించింది. అది నాటకం తీసిన 14వ రోజుకల్లా నేను తయారైపోయాను. అంత ఇంట్రెస్ట్గా ఒక హార్మోనిస్ట్ని పెట్టుకొని నేను ప్రాక్టీస్ చేసి ఆ సమాజాన్ని కూడా తయారు చేసి 14వ రోజు నేను నాటకం ప్రదర్శించడం జరిగింది.
ఫ్యూచర్‌లో కూడా ఇవి చేస్తారా ఒకవేళ వస్తే?
ఇప్పుడు చేస్తున్నాను. నాకు హేలాపురి కల్చరల్ అసోసియేషన్ నాకు సమాజం ఉంది.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను సంవత్సరానికి ఒక 150 నాటకాలు ఆడుతుంటాను.
జడ్జిగా దేనికైనా వెళ్లారా మీరు?
నంది అవార్డ్స్కి నేను జడ్జిగా వెళ్ళాను.
హ్మ్. అప్పుడే మీకెలా అనిపిచ్చేది?
ఆ సంవత్సరం కూడా నేను నాటకం కట్టాను నందికి.
హ్మ్.
అక్కడ ఎఫ్డిసి వాళ్ళు కొంతమంది అన్నారు, సార్ మీరు ఇంత అనుభవం ఉన్న వాళ్ళు మీరు జడ్జి వస్తే బాగుంటుంది, ఒక్క సంవత్సరం మీరు నాటకం కట్టడం మానేసి జడ్జిగా రండి అంటే, దాంట్లో మాకు తెలుసున్న ఆయన ఒక ఆయన ఉన్నారు ఎఫ్డిసిలో, సత్యనారాయణ గారని, ఆయన నాకు బాగా ఫ్రెండ్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మాట మీద నేను నాటకం కట్టడం మానేసి జడ్జిగా వెళ్ళాను ఆ సంవత్సరం.
హ్మ్. ఓకే. ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో ఈ పద్య నాటక రంగాలు ఇవి అన్నీ అంతరించిపోతున్నాయి. మరి యూత్‌కి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? దీనిపైన ఎందుకు రాలేకపోతున్నారు? దీని మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు? ఏ ఏజ్ నుంచి మనం ఇంట్రెస్ట్ చూపితే దీంట్లోకి రావచ్చు పైకి అనేది?
సపోర్ట్ కూడా గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా ఉండాలి.
సపోర్ట్
గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఏమైనా ఉండాలి ఇలాంటివి.
ఈ గవర్నమెంట్ సపోర్ట్ అనేది అంతా ఒట్టిది కానమ్మా, ఈ నాటకాలు ఇక రావమ్మా, అంతరించిపోతాయి, అంతరించిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మొన్న మధ్య నేను శకుంతల నాటకం తీసాం ఏలూరు నుంచి, హేలాపురి కల్చరల్ అసోసియేషన్ నుంచి.
హ్మ్. హ్మ్.
మాకు శకుంతల అనేది అప్పటికి ఏజ్ ఎంత ఉండాలి, కనీసం 20 years అన్నా ఉండాలి, లేదా 25 అన్నా ఉంటే మనం ఏదో చిన్నపిల్ల కింద చూపించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఉన్నారు ఆ ఏజ్ వాళ్ళు? ఎవరు రాలా.
హ్మ్.
ఆ ఏజ్ ఉన్న వాళ్ళు సోషల్ నాటకాలు ఆడుకుంటున్నారు, పద్య నాటకానికి రాలా.
హ్మ్. హ్మ్.
ఆఖరికి ఒక హరికథ చెప్పే అమ్మాయిని పట్టుకొని ఆవిడకి ప్రాక్టీస్ చేసి ఆ సంవత్సరం ఉత్తమ ప్రదర్శన బహుమతి పొందాం.
హ్మ్. హ్మ్.
దుష్యంతుడిగా నేను, శకుంతలగా అమ్మాయి, ఉత్తమ రచన, ఉత్తమ సంగీతం, ఇన్ని ప్రైజులు.
హ్మ్. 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 Thank you so much Vijay Kumar గారు. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఇంత అద్భుతమైన మీ personal matters and movie matters అన్నీ మాకు ఎక్స్‌ప్లెయిన్ చేసి ప్రేక్షకులకు మీరు ఒక మంచి యాక్టర్‌గా అలానే ఇంకా ఎన్నో మూవీస్ చేస్తూ మీ కెరీర్ అలా ముందుకు వెళ్ళిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you, thank you, thank you.
Thank you so much.
Bright TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.